హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? మేమందరం కూడా చాలా చాలా బాగున్నాము. నా పేరు Rupali. Welcome back to Ramalaxmi and వ్లాగ్స్కి మీ అందరిది కూడా స్వాగతం. ఈరోజు శుక్రవారము. ఇప్పుడు టైం వచ్చి ఆరు పదిహేను అవుతుంది పొద్దుగాల. అయితే పిల్లల కోసం అయితే టిఫిన్ చేస్తానా. ఇంకా బయట చూడండి ఎట్లా ఉన్నది కదా వాతావరణం, మొత్తము ఫుల్ వర్షాలు వస్తున్నాయి మా దిక్కు, మా మహారాష్ట్రలో. మరి మన దిక్కు ఎట్లున్నదో తప్పనిసరిగా చెప్పండి. ఇక్కడ అందరూ కూడా చేన్ల పనులకు పోతారు చాలామంది ఆడోళ్ళు. అయితే వాళ్ళందరూ కూడా పొద్దుగాలనే లేస్తారు, నాలుగిటికి ఐదింటికి ఇట్లా లేచి పనులు మొత్తం చేసుకొని ఇంకా వాళ్ళ పనులకు వాళ్ళు వెళ్ళిపోతారు అన్నట్టు. మనము ఇప్పుడు ఈ నెలల అంటే ఈ పది రోజులు పితృమోక్ష అమావాస్యకు అంటే మన పెద్దలకు మనం బియ్యం ఇచ్చుకుంటాం కదా. అయితే ఇక్కడ అసలు వాళ్ళకి ఎవరికి కూడా తెలియదు, మన తెలుగుల దాంట్లోనే ఇచ్చుకుంటాం అన్నట్టు. ఈ మరాఠీ వాళ్ళ దాంట్లో ఐదో నెలల వాళ్లకు పితృమోక్ష అమావాస్య అని ఉంటుంది. అయితే వాళ్ళు అందులో చేసుకుంటారు. మనము ఇప్పుడు మన పెద్దలకు బియ్యం ఇచ్చుకుంటామైతే ఈ పది రోజులు అనేటి కొంచెం కష్టంగానే పోతాయి కదనండి. నాకు కూడా సేమ్ అలాగనే పోతాయండి. నా ఒక్కదానికే కాదండి, ఎంతోమందికి అట్లనే అనిపిస్తుంది. అదేమంటే మా అక్క అండి. ఈరోజు నేను మా అక్క కోసానికి చెప్పబోతాన్నా. పితృమోక్ష అమావాస్య కాబట్టి నాకు ఈ విషయం మీతో షేర్ చేసుకోవాలని ఉన్నది, అందుకే నేను మా అక్క కోసం చెప్తాన్నా. మా అక్క పేరు శారద.
మంచిగానే ఉండే.
తను తెలంగాణ మంచిర్యాల మా పెద్దమ్మ, మా అమ్మ వాళ్ళ పెద్దక్క వాళ్ళ ఇంటికాన్నే ఉండి అక్కడనే చదువుకున్నది.
ఇల్లనే ఉన్నది కదా, అది ఉండే కదా.
మా పెద్దనాన్న సిమెంట్ ఫ్యాక్టరీలా జాబ్ చేసేది. అయితే వాళ్ళకు క్వార్టర్స్ ఉండే, ఆ మొత్తం క్వార్టర్స్లలోనే ఆ స్కూల్ ఉండే అన్నమాట.
తీసి ఇట్లా పెడతారు కదా.
అయితే అక్కడ చదువుకున్నది. స్కూల్ పేరైతే నాకు తెలియదండి, ఎందుకంటే మా అక్క చదువుకునేటప్పుడు నేను చాలా చిన్నదాన్ని. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పబోయే విషయము టూ థౌజండ్ వన్ది అన్నమాట. అందుకే నాకు అంత గుర్తు లేదండి మా అక్క స్కూలు. మా పెద్దమ్మకు పిల్లలు లేరని అనుకోకండి, మా పెద్దమ్మకు ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ. అయితే మా అమ్మ వాళ్ళును మా పెద్దమ్మ వాళ్ళు కలిసి వేములవాడకు పోయినరట. అప్పుడు మా అక్క నాలుగు సంవత్సరాలది. అయితే మా పెద్దమ్మ ఎత్తుకున్నదంట ఆమెను. ఇంకా రైల్వే స్టేషన్ కాడికి వచ్చిన మూలే అమ్మ దగ్గరికి ఇచ్చేస్తే అక్క రాలేదట, ఆమె సంకలనే ఉండిపోయిందట. బలవంతంగా తీసుకుంటే బాగా ఏడిచిందట. అయితే పది రోజులు ఉంచుకొని నేను మళ్ళీ పంపిస్తా పట్టు అని మా పెద్దమ్మ అక్కడనే ఆమెతో పాటు ఉంచుకున్నది. అయితే ఆమె అక్కడనే ఉండి అక్కడనే చదువుకున్నది. ఆమె రానంటే రానని పెట్టింది అన్నట్టు మా అక్క. ఇంకా ఫైనల్గా మా అక్క టెన్త్ టెన్త్ ఎప్పుడైందంటే నైన్టీన్ నైంటీ నైన్లో మా అక్క టెన్త్ పాస్ అయింది. ఫస్ట్ నంబర్లో వచ్చింది, నాలుగు వందల ఒక్క మార్కు. ఇంకా అదేంటంటే మా అక్క పాస్ అయిన రెండు నెలలకే మా పెద్దనాన్నది రిటైర్మెంట్ ఉండే. వాళ్ళు అక్కడి నుంచి సుల్తాన్బాద్కు షిఫ్ట్ అయ్యేవాళ్ళు అన్నట్టు, ఎందుకంటే సుల్తాన్బాద్ వాళ్ళ సొంత ఊరు. అయితే అప్పుడు మా ఇంట్లో వాళ్ళు ఏం ఆలోచించిండ్రంటే, ఇంకా అన్న రిటైర్మెంట్ అవుతాండు, మన బిడ్డను అక్కడ ఉంచితే ఎట్లుంటుంది అన్నట్టుగా మా నాన్న మా అక్కను ఇంటికి తీసుకొచ్చిండు. అంటే బల్లార్షకు తీసుకొచ్చుకున్నాడు. బల్లార్ష మహారాష్ట్రలో ఉంటుంది. మా అక్క చదువుకున్నది తెలంగాణ మంచిర్యాల. తీసుకొచ్చిన తర్వాత ఆమెను థాపర్ కాలేజ్ అని ఉన్నది, ఆ కాలేజ్లో అడ్మిషన్ చేయించిండు. అడ్మిషన్ చేయించితే ఆమె కాలేజ్కి పోయి వచ్చి బాగా ఏడిచింది. ఎందుకంటే ఆమెకు హిందీ అస్సలు వస్తలేకుండే. మా అమ్మ నాన్న కూడా అంతేం చదువుకోలేదండి. మా నాన్న నాలుగో తరగతి చదివిండు కానీ అమ్మ అయితే ఏం చదువుకోలేదు. మరి ఆమెకి ఏమని నచ్చ చెప్పిండ్రంటే, ఏం కాదు బిడ్డ చదువుకో, పోతా ఉంటే వస్తూ ఉంటే హిందీ తప్పకుండా వస్తుంది నీకు, ఆమెకు అర్థమయ్యేలాగా చెప్పిండ్రు. ఇంకా అట్లనే అట్లనే కంటిన్యూ అయిందండి చదువు. జూను రెండు వేల ఒకటిలా మా అక్క కాలేజీలో ఉంటే నేను తొమ్మిదో తరగతి అప్పుడు. ఇంటి వాతావరణం మొత్తం చాలా బాగా ఉండేనండి. ఇంకా ఫిబ్రవరి నెల వచ్చింది. ఫిబ్రవరి ఇరవై మూడు మహాశివరాత్రి ఉండే, టూ థౌజండ్ వన్. మహాశివరాత్రి అంటే మనమందరం కూడా గంగ స్నానాలు చేసి దేవుడికి దీపాలు పెట్టుకుంటాం, జాగారం ముట్టించుకుంటాం, పూజ చేసుకుంటాం. అయితే మేమందరం కూడా గంగ స్నానం పోయినాం. మా నాన్నను మా అన్న రాలేదు. ఇక మేము ఆడవాళ్ళం, మా తమ్ముడు ఇంకా మా లైన్లో ఉండే వాళ్ళందరితో పాటు మేము గంగ స్నానం పోయినాం. గంగ స్నానం పోతే అక్కడ ఆడుకున్నాం కాసేపు నీళ్ళల్లా. అయితే మా అక్క చక్కెర వస్తుందని బయటికి వెళ్ళింది నీళ్ళల్ల నుంచి. అప్పుడు మాకేమనిపించిందంటే ఆమెకు ఇంత దూరం నడిచి రావడం అలవాటు లేదు, ఉన్ను ఆమెకు కొంచెం హెల్త్ ఇష్యూ కూడా ఉండేది, అందుకు ఆమెకు చక్కెర వస్తుంది కావచ్చు, అన్నం తినుడు కొంచెం లేట్ అయింది కదా అందుకు గిట్లా అవుతుంది కావచ్చు అని అనిపించింది. గంగ స్నానం చేసినాక ఇంకా ఇంటికి వచ్చేసినాం. ఇంటికి వచ్చిన మూలే ఆమె నీళ్ళు తాగితే కక్కుతాంది, చాయ్ తాగితే కక్కింది, అన్నం తింటే కక్కింది. అసలు అర్థమైతలేదు. ఊకే పోయి కాళ్ళను నీళ్ళల్లో పెట్టుకుంటుంది. ఎందుకు ఇట్లా చేస్తాందని డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళిండ్రు. నైటు పదున్నర అవుతుంది. ఒక్కటే ఏడుపు మా అక్కది, మంట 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 అని. అసలు ఏమైతుందో కూడా మాకెవ్వరికి తెలుస్తలేకుండే. డాక్టర్ దగ్గర తీసుకపోతే ఆయన ఆర్ఎంపీ డాక్టర్ అన్నట్టు. ఇంకా వాళ్ళు ఏం చేస్తారు, ఏదో మెడిసిన్ ఇచ్చేస్తారు, తీసుకుపో ఇంటికని అంటారు. అట్లనే అయిందండి. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత పదకొండున్నర పన్నెండు అవుతుంది. అయితే ఆమెకైనే కొంచెం నిద్రగోలు ఇచ్చిండు అన్నమాట. అయితే వేసుకున్నాక కాసేపు పడుకున్నది. మళ్ళీ గంటకి మళ్ళీ లేచింది. మళ్ళా అట్లనే ఏడుపు చాలా అయింది మా అక్కది. మంట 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 అని ఊకే పోయి నీళ్ళల్లో పెడుతుంది కాళ్ళను. అసలు మా ఇంట్లో ఆ రోజు మేము ఎవరం పండుకోలేదండి మొత్తం నైటు. ఇంకా తెల్లారింది. తెల్లారిన తర్వాత మళ్ళీ ఆమె దవాఖాన తీసుకుపోయినరు. డాక్టర్ చేంజ్ చేసిండ్రు. రాటి డాక్టర్ అని బల్లార్షల ఆయన దగ్గరికి తీసుకుపోతే ఆయన చూసిండు, ఆయన కూడా మందులు ఇచ్చిండు. మళ్ళీ ఇంటికి వచ్చిండ్రు. ఆ మందులు వేసుకున్నది, దాంది కూడా ఏం ఫలితం లేకుండే. మళ్ళా ఓ గంటకు ఆమె అట్లనే ఏడుస్తుంది. మళ్ళీ తీసుకుపోయినరు అతని దగ్గరికే. ఎందుకు ఇట్లా ఏడుస్తుందంటే ఆయన నిద్ర మందు కొంచెం డోస్ ఎక్కువ ఇచ్చిండు. అది వేసుకున్నాక కనీసం ఓ రెండు గంటలు పండుకున్నది నైటు. మళ్ళీ లేచింది, మళ్ళీ అట్లనే ఏడిచింది. ఇంకా మూడో రోజు వచ్చిందండి. మూడో రోజు ఆమెను ఇట్లా వీలు కాదని చంద్రపూర్కు తీసుకెళ్ళిండ్రు. గాని గొనే పేరే అట్లున్నదా అండి హాస్పిటల్ పేరు, కిడ్నీ స్పెషలిస్ట్ ఆయన దగ్గర తీసుకెళ్ళిండ్రు. ఆయనే మొత్తం చెకప్ చేసి అమ్మ నాన్నతోని చెప్పిండు, మీ అమ్మాయికి నీళ్ళల్లా విషమైన పాము కుట్టిందని చెప్పిండు. బాగా విషమైన పాము కుట్టిందమ్మా, ఉన్ను ఆ విషము స్లో స్లోగానే ఎక్కుతుంది, అలాంటి పాము కుట్టింది, ఆ పాము పేరు పరడ్ అని చెప్పిండు. తెలుగులో నాకు తెలియదండి, ఆయన హిందీ అయినా కాబట్టి ఆ పాము పేరు పరడ్ అని చెప్పిండు. అమ్మ ఇప్పటి వరకు ఆ విషము ఒక కిడ్నీ కాడికి ఎక్కింది అని చెప్పిండట. ఉన్ను మనము ఈమెకు వైద్యం చేసిన తర్వాత కూడా ఈమె ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు అంతే అమ్మ, అంతకంటే ఎక్కువ అయితే బతకది అని చెప్పిండట మా అమ్మకును మా నాన్నకు. అట్లా చెప్పిన తర్వాత మా అక్కది వైద్యం చాలా అయింది. అదే హాస్పిటల్లో ఇరవై రోజులు ట్రీట్మెంట్ తీసుకున్నది. విషానికి విషమైన సూదే వేస్తారంట కదా, అట్లనే చేసిండ్రు. అది మనము కాలితే ఎట్లనైతే పొంగుతుందో అంతకంటే కూడా ఘోరంగా పొంగింది. కాళ్ళు మొత్తం పొంగింది బుగ్గల్లాగా మొత్తం. అందులో నుంచి ఒక చాప ఎట్లనైతే వాసన వస్తుందో అలాంటి వాసన. ఆ ఇరవై రోజులల్లా మొత్తము క్లీన్ చేసి ఇంటికైతే పంపించేయండు. ఆ హాస్పిటల్ ఖర్చు బాగా అవుతుండే. మా నాన్న ఆ ఖర్చును అఫోర్డ్ చేస్తలేకుండే, ఎందుకంటే మా నాన్న పేపర్ మిల్లో జాబ్ చేసేది, ఆయనకు వచ్చే శాలరీయే కొంచెం. తీసుకొచ్చి పేపర్ మిల్ హాస్పిటల్లో అడ్మిట్ చేసిండ్రు. ఇంకా ఆమె అక్కడనే ఉండేది.
బల్లార్షల. నెల రెండు నెలలు దవాఖాన్లుంటే పది రోజులు ఇంటికాడ ఉండేది. మే నెలలా మా అక్కను ఇంటికి తీసుకొచ్చిండ్రు పది రోజుల కోసానికి అంతే. అయితే ఆ పది రోజులలోనే ఆమెకు కాలుకు పురుగు పడ్డది, రెండు పురుగులు కనిపించినాయి. అయితే ఇంకా అందరం కూడా భయపడి మళ్ళీ తీసుకుపోయి ఆమెను అడ్మిట్ చేసేసిండ్రు. మోకాలు నుంచి మొదలు పెడితే పాదం వరకు మా అక్కకు పుండు ఉండే. అయితే ఆ మధ్యలో కండ ఉంటుంది కదనండి, అది మొత్తం వెళ్ళిపోయింది. ఆమె బొక్క కనిపిస్తుండే, తెల్ల బొక్క, నరాలు కనిపిస్తుండే. అప్పుడు నాది టెన్త్, నేను టెన్త్లోకి వచ్చిన. స్కూల్ కూడా స్టార్ట్ అయింది, ఇంకా స్కూల్కి కూడా పోతుంటిని. మా అక్కతోని అట్లా అయింది కదా. అయితే మా అక్క ఒక్కతే కాదండి, మేమందరం కూడా స్ట్రగల్ చేసినాం మా అక్క కోసం. మా అమ్మ, నాన్న, మా అన్న, మా వదిన, నేను, మా తమ్ముడు, మేమందరం కూడా. మళ్ళీ మా అక్కను పేపర్ మిల్ నుంచి తాతవారు హాస్పిటల్కు పంపించిండ్రు. తాతవారు సతీష్ ఆయన పేరు, డాక్టర్ పేరు. ఆ డాక్టర్ కూడా కిడ్నీ స్పెషలిస్టు. ఆయన ప్రతి శుక్రవారము పేపర్ మిల్ హాస్పిటల్కి వచ్చేది. అయితే ఆయనకు చూపిస్తే ఆయనే అక్కడికి తీసుకురమ్మని చెప్పిండు. అయితే శనివారం రోజు మా అక్కను తీసుకొని హాస్పిటల్కి పోయిండ్రు చంద్రపూర్కు. అక్కడ అడ్మిట్ చేసిన తర్వాత ఆమెకు సర్జరీ చేసిండ్రు. కాలుకు పాము గుట్టి మొత్తం తోలంతా వెళ్ళిపోయింది కదా, అయితే లెఫ్ట్ కాలుకు, అయితే రైట్ కాలుది తోలు తీసి ఆ కాలుకి వేసేది అన్నట్టు లెఫ్ట్కు. అట్లాంటి ఆమెకు రెండు సంవత్సరాలల్లా నాలుగు సర్జరీలు అయినాయి. అదొక్కటే కాదండి, నాలుగు అయినాయి. అయితే సిమెంట్ పట్టేసేది ఇక ఆ సర్జరీ చేసిన తర్వాత. అయితే ఆమెకు ఆ సర్జరీ చేసినాక మెలకువ వచ్చేది కదా, అయితే ఆమె ఎంత మొత్తుకునేదంటే అంత మొత్తుకునేది, మంట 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 అని మొత్తుకునేది. ఎందుకంటే రైట్ కాలుది తోలు తీసి లెఫ్ట్కి వేసేది. అయితే ఆమెకు అది నిద్రలకెళ్ళి మెలకు వచ్చిన మూలే అంత ఏడిచేది అన్నట్టు ఆమె. అయితే ఆమెది ఏడుపు చూడక డాక్టరు నిద్రగోలిచ్చేది. ఇట్లా చేస్తూ చేస్తూ మూడు సంవత్సరాలు గడిచినాయండి. ఆ మూడు సంవత్సరాలల్లా ఆమెది పుండు కొంచెం కొంచెంగా తక్కువ అయింది. కానీ కాలు అనేది సీదా అయితలేదు. అయితే డాక్టర్ అన్నాడు కదా, ఒకటి ప్లాస్టిక్ కవర్లల్లా ఉష్క నింపి ఐదు కిలోల దాకా వజను ఆమెకు పెట్టాలి అని అన్నాడు కాలుకు. అయితే ఇంకా ఇంటికి తీసుకొచ్చిన మూలే మేము అదే పని చేసుకుంటుందుము. మా అన్న పట్టేది మా అక్కను, నేను పడదు, మా వదిన పట్టేది, పట్టి మేము నడిపిద్దుము మా అక్కను.
కాలుకు ఇసుక బోరి ఏలాడదీసేది, నొత్తాంది నొత్తాంది అని అంటే తక్కువ చేసేది. కాలు సీదా కావాలి మా అక్కదని మేము నానా ప్రయత్నాలు చేసినాము. అయితే అది అంటారు కదా, ప్రయత్నం చేసిన వాళ్ళు ఎప్పుడు ఓడిపోరని, అట్లనే అయింది. మెల్లమెల్లగా మెల్లమెల్లగా తను కొంచెం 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 కాలు సీదా అయింది. కాలు సీదా అయిన మూల ఆమె అక్కడి నుంచి ఆగుతుందా? ఆమె ఏమన్నదంటే నేను మళ్ళీ కాలేజ్ జాయిన్ చేసుకుంటా అని అన్నది. కాలేజ్ జాయిన్ చేసుకున్నది. జాయిన్ చేసుకున్న తర్వాత ఆమె మెడికల్ ఇచ్చింది, గ్యాప్ సర్టిఫికెట్ ఇచ్చి పదకొండు తరగతి పాస్ చేసారు. ఎందుకంటే మొత్తం మందికి తెలిసింది మా అక్కతో అట్లా అయిందని. మూడు సంవత్సరాలు అంటే తక్కువ కాదు కదనండి. మళ్ళీ పన్నెండు తరగతి ఆమె పన్నెండులా ఎగ్జామ్ రాసి పాస్ అయింది. ఆమెకు జాబ్ చేయాలని ఉండే, government service. Degree first year M J F కాలేజ్లో అడ్మిషన్ తీసుకున్నది. జూన్ నెల నుంచి ఆగస్టు నెల ఒక్క నెల పోయింది. ఇరవై తారీఖు నుంచి ఇరవై ఇరవై తారీఖు ఆమె హాస్పిటల్కి పోయింది. అంటే ఆమెకు రెండు వేల ఒకటిలో ఆమె ఎట్లనైతే కక్కిందో, ఎట్లనైతే మొత్తుకున్నదో అదే ప్రాబ్లం చాలా అయిందండి. మళ్ళా రెండు వేల ఐదు ఆగస్టు ఇరవై ఇంకా ఆమెను తీసుకుపోయి హాస్పిటల్ అడ్మిట్ చేసిన. ఇంకా ఐదు రోజులల్లా ఆమె రక్తం అనేది నీళ్ళయి కిడ్నీ ఫెయిల్ అయ్యి మొత్తం అవయవాలు అన్నీ ఖరాబ్ అయినాయి. తోలు మొత్తము పాములాగా వచ్చింది. ఇంకా చనిపోయిందండి. అంటే రాఖీ పండగ రోజు ఆమె ఇంట్లోకి వెళ్ళి వెళ్ళింది, రాఖీ కూడా కట్టలేదు, ఇంకా తిరిగి కూడా రాలేదు. అప్పుడు ఆమె వయసు ఇరవై ఒకటి. ఈ విషయము మా ఇంట్లో అందరికీ కూడా ఒక గాయమైపోయింది, మరవలేని బాధ. ఈ పితృమోక్ష అమావాస్యలా ఆమె బాగా గుర్తుకొస్తుంది, అస్సలు మంచిగా అనిపించేది. ఈ విషయం మీతో షేర్ చేసుకుంటానా. మీకేమైనా తప్పు అనిపిస్తే నన్ను క్షమించండి. వీడియో నచ్చినా నచ్చకపోయినా లైక్ చేస్తే చేయండి, లేకపోతే లేదు.